జనగామ జిల్లా దేవరుప్పల మండల కేంద్రంలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో అక్రమంగా ఆక్రమించిన గ్రామస్తుల వద్దకు అధికారులు వెళ్లారు. అక్రమంగా ఆక్రమించిన వాళ్లు ఇవాళే ఖాళీ చేసి వెళ్లాలని అధికారులు తెలిపారు. ఇండ్లు పూర్తి చేసిన తర్వాతనే రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు అర్హులైన లబ్ధిదారులను గ్రామ సభలో ఎంపిక చేసి అందజేస్తామని అధికారులు తెలిపారు.
అందులో నివసించాలని అంటే ఎవరైతే అథెంటికేషన్ ఉంటారో, ఎవరైతే ఎంపిక చేసేటటువంటి ఆఫీసర్ ఉంటాడో అతను మీకు ఒక పట్టా సర్టిఫికేట్ ఇవ్వాలి. బాధలు మీకు ఉన్నాయి, మీ బాధలన్నీ విన్నాం మేము, మీ బాధలన్నీ విన్నాం. మీరు చెప్పినటువంటి మాట నిన్న నేను కలెక్టర్ గారికి కూడా చెప్పిన. ఉండడము చట్టవిరుద్ధం, రెండు చట్టవిరుద్ధమే. మీరు డబ్బులు పెట్టుకోమని మీకు ఎవరు మిమ్మల్ని ప్రేరేపించరో మాకు తెలియదు, మీరు ఎందుకు పెట్టుకురో మాకు తెలియదు. అది చట్టవిరుద్ధమే. మీరు ఇప్పుడు ఉండడం కూడా చట్టవిరుద్ధమే. ఈ రెండు రకాలుగా చట్టవిరుద్ధం. ఈ చట్టవిరుద్ధమైనటువంటి పనులు చట్టానికి వ్యతిరేక అలాట్ చేసేటటువంటి క్రమంలో మీరు ఇచ్చినటువంటి 20 పరిగణలో తీసుకుంటాం. అనవసరంగా మీ వల్ల మండలంలో ఉన్నటువంటి అన్ని డబుల్ బెడ్రూమ్ వల్ల లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఎదురవుతుంది. మండలంలో ఉన్న విలేజ్లో పోతుంటారు, ఇంకో విలేజ్.
ఇప్పుడు ఎవరు అథారిటీ ఎవరు అంటే జనరల్ అలాట్ చేసేది గవర్నమెంట్ అలాట్ చేయాలి. గవర్నమెంట్ తరఫున ఇక్కడ మన జనగామ జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు. కలెక్టర్ గారి తర్వాత అడిషనల్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు. గవర్నమెంట్ తరఫున మీకు అలాట్మెంట్ ప్రాసెస్ చేసేవాళ్ళు. కట్టించే వాళ్ళు మన ఈఈ గారు. మన ఈఈ గారు మొత్తం నోడల్ ఆఫీసర్ ఆల్ 2 బెడ్రూమ్స్ జిల్లా. ఆ సారు మొత్తం జిల్లాలో ఏ మండలం అందాజా దానికి సిస్టమ్ పెడతారు. తహసీల్దార్ గారు ఎలిజిబిలిటీ చేయాలంటే మరి అందరు అర్హులే ఉన్నప్పుడు ఇప్పుడు అందరు ఎగ్జామ్ రాస్తే జనరల్ కనిపిస్తా అనిపించదా? ఇప్పుడు మీరు ఎంత ఉన్నా కానీ ఏ రోజు ఆ రోజు ఖాళీ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. మీరు అంటారు ఇప్పుడు 9 నుంచి ఉన్నాం సార్, ఇప్పుడే వస్తున్నారు సోమన.
నువ్వు హ్యాండ్ ఓవర్ చేసి 4 20 మందికి
అన్ని చెప్పా మీదే ఒడ్రి కాలనీకి ఇట్లా ఇవన్నీ చేపించాం సార్. ఇది ఒకటి అయింది. ఆల్రెడీ అప్లికేషన్ ఫామ్స్ కూడా ఎంఆర్ ఆఫీస్ పంపించారు. వాళ్ళు వెరిఫై చేసి మేము సంతకం పెడతాం అని అన్నారు.
అవునా, మరి అది అయిపోగొట్టాలి కదా ఫస్ట్. అది ప్రాసెస్ అయిపోగొట్టిన తర్వాత నువ్వు ఈ ప్రాసెస్ చేస్తే అయిపోయేది. వాళ్ళ తర్వాత ఏదైనా పెట్టుకొని
వాళ్ళకి ఇచ్చి ఎంఆర్ఓ సార్ చెప్పినాం సార్, చెప్తే వాళ్ళు మేము చేస్తాం తీ, మేము చూస్తాం తీ అని అన్నారు. ఇవి అన్నీ ఫామ్ తీసుకొచ్చి చేసినాం సార్.
అదంతా నువ్వు చెప్పిందంతా నోటి మాటలు అవి.
మహేష్ ఉన్నవాళ్ళు ఒక్కసారి సార్,
ఇప్పుడు ఏదైనా పేపర్ మీద ఉండాలి. నువ్వు చెప్పే నోటి మాటలు ఇప్పుడు నడుస్తలేవు. మరి వాళ్ళు అన్యాయం అయిపోతున్నారు కదా.
తహసీల్దార్ గారు సార్ ఒక్క నిమిషం. వాస్తవానికి మహేష్ నేను కాంట్రాక్ట్ నేను కట్టను, ఇల్లు కట్టను. నాకు జిఎస్టీ కటింగ్ పోయిన 4,50,000 తోటి వర్కౌట్ అవుతలే అంటే మేము రిక్వెస్ట్ చేసి పైసలు ఎదిరిచ్చి కట్టించుకున్నాం సార్. వాస్తవం అది ప్రాసెస్ అది సార్.
చేయడమే లేటు. ఇంకే కేసు రిజిస్టర్ అయిన తర్వాత మీ పరిస్థితి ఏంది?
10 రోజులు అంటే కుదరదు. మీరు నేను అనేది అంటే మీరు కలెక్టర్ గారు పంపిస్తే వచ్చినాం, కానీ మీకు మేము టైం ఇవ్వమని మాకు చెప్పలేదు. మాకు అది మా పరిధిలో కూడా లేదు.
మమ్మల్ని ప్రజెంటేషన్ ఇవ్వండి, కలెక్టర్ గారికి ఇవ్వండి. మేము ఇట్లా సో అండ్ సో పెట్టుకున్నాం సార్ అని చెప్పి మీరు కలెక్టర్
పత్రం లేకపోతే మీకు ఇబ్బంది.
పత్రాలు అప్పుడు తీసుకోకపోవడం పొరపాటు చేసినాం సార్.
అటువంటప్పుడు మహేష్ మీరేం చేసేది ఉంటే మీరు పెట్టుబడి పెట్టి అప్పుడే మీకు ఈజీ ఉండే, అది ప్రాసెస్. కానీ ఇది ప్రాసెస్ లోపల ఇది వేకెట్ చేస్తేనే మీకు ప్రాసెస్ అన్నది జరుగుతుంది.
చేయలేరు సార్, వాళ్ళైతే వెకెట్ చేయలేరు.
వేకెట్ చెయ్యకపో నేను అనేది
ఎట్లా వెళ్తారు సార్? 200 మంది అప్లికేషన్స్ ఉంటాయి, వీళ్ళు 20 మంది. ప్రభుత్వం చేయండి కాకుండా ఆగం చేస్తే మాత్రం కరెక్ట్ కాదు ఇది.
మేము కస్తూర్బా హాస్టల్ ముంగట.